Machilipatnam ప్రజలందరికీ నమస్కారం అండి. ఈరోజు పేర్ని నాని గారు వాళ్ళ కార్యకర్తలతో నాకు తెలిసి ఇదే ఫైనల్లో ప్రెస్ మీట్ అనుకుంటున్నాను నేను. ఎందుకంటే నాని గారు ఆల్రెడీ ఆల్మోస్ట్ ఫిక్స్ అయిపోయారు, నేను అరెస్ట్ అవ్వడానికి సిద్ధంగా ఉన్నాను ఇళ్ల పట్టాల కేసులో అని. అది కాకుండా ఒక three days back four days back Nani గారు కూడా హైకోర్టులో ముందస్తు బెయిల్, యాంటిసిపేటరీ బెయిల్ కూడా వేసినట్టున్నారు. అది రిజెక్ట్ అయినట్టుంది, అయిపోయింది. హైకోర్టు నుంచి ఫోన్ చేసి చెప్పారు ఆల్రెడీ రిజెక్ట్ అయిపోయిందని చెప్పని. సో ఒకవేళ పేర్ని నాని గారిని అరెస్ట్ చేస్తే ఇంకా అరెస్ట్కి అయితే కనుక ఎటువంటి అడ్డకలు లేవు. కానీ ఇక్కడ పేర్ని నాని గారు ఏమన్నారు ఇళ్ల పట్టాల విషయంలో, అప్పుడు ఎంఆర్ఓ సునీల్ అని ఆయన ఆయన ఉన్నాడు.
మనం ఇచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా ఇచ్చినటువంటి పట్ట. ఇవాళ ఆడు ఈనాడు ఎవడో చెప్తాడు, నిన్న ఒక యూట్యూబ్ అతను చెప్తాడు, ఈనాడు పేపర్లో రాశారండి. ఏమనంటే అంట, ఆ అప్పుడున్న ఎంఆర్ఓ వెళ్ళిపోయాడు, కొత్తోడు వచ్చాడంట, ఆయన పెట్టిన అడ్డం తిరిగాడంట, అందుకని సంతకం పెట్టేశారంట అని ఒక టీడీపీ వాడు మాట్లాడుతున్నాడు. నేనంటున్నా, ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు సునీలే ఉన్నాడు రా బాబు, ఇక్కడ సునీల్ అనే తహసీల్దార్ ఉన్నాడు, కిందట ఎలక్షన్లకు వచ్చాడు, ఈ ఎలక్షన్ కోడ్ వచ్చే వరకు కూడా సునీల్
అంటే మినిమం ఐదు సంవత్సరాలు ఎంఆర్ఓ సునీల్ అని ఆయన చేశాడు. ఏమండి, ఇక్కడ నాకు ఒక చిన్న ప్రశ్న ఏంటంటే, ఏ గవర్నమెంట్ అధికారి అయినా ఎవరైనా కింద స్థాయి నుంచి పై స్థాయి వరకు రెండు సంవత్సరాలకు ఒకసారి ట్రాన్స్ఫర్లు అవుతూ ఉంటారు. ఎందుకంటే గవర్నమెంట్ ఉద్దేశం కూడా ఏంటంటే ఒకే చోట ఉంటే నాయకుల దగ్గర క్రైమ్ చేసుకుంటానికి ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో మ్యాక్సిమం గవర్నమెంట్లో ఉన్న సిస్టమ్ ప్రకారం రెండు సంవత్సరాలకు ఒకసారి ఖచ్చితంగా ఏ అది ఐఏఎస్ని కూడా శాఖలు కూడా మారుస్తూ ఉంటారు. దీనికి అక్కడ ఒకే వ్యక్తి ఒకే చోట ఉంటే క్రైమ్ పెరిగిపోతుందన్న ఉద్దేశంతో. నాని గారు ఏం చెప్తున్నారు, అంతకుముందు ఎలక్షన్ కోడ్ పడినప్పుడు ఇప్పుడు ఎలక్షన్ వరకు అంటే మినిమం ఒక గవర్నమెంట్ పరిధి కాలంలో ఒక సునీల్ బాబు చేశాడు. ఎందుకు చేశాడు?
కూడా సునీలే బందర్లో పనిచేశాడని చెప్తున్నాను. నాకు ఇంకా అవసరం ఏంటి? నేను ఛాలెంజ్ చేస్తున్నాను చంద్రబాబు నాయుడిని, లోకేష్ నాయుడిని, కొల్లు రవీంద్రని.
మీరేదైతే దొంగ పట్టాలు ముద్రించామని చెప్తున్నారు కదా, ఆ ప్రింటింగ్ ప్రెస్ కానీ
ప్రింటింగ్ ప్రెస్కి కానీ
లేదా సంతకం పెట్టినటువంటి సునీల్ సంతకాలు కానీ ఫోరెన్సిక్ ల్యాబ్ పంపించే దమ్ము మీకు.
పేర్ని నాని గారు మీకు అంతవరకు తెలుసు, ఎందుకంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నారు. అధికార పక్షంలో ఉంటే మ్యాక్సిమం మీకు చెప్తారు ఏమనంటే ఫోరెన్సిక్స్ ల్యాబ్ పంపించాం, లేకపోతే ఇంకో ల్యాబ్ పంపించాం, లేకపోతే ఈ ల్యాబ్ పంపించాం, లేకపోతే మచిలీపట్నం ల్యాబ్ పంపించామని. ఇక్కడ మీకు తెలియని విషయం ఏంటంటే ఆల్రెడీ అంతా almost ninety nine percent forensics ల్యాబ్కి వెళ్ళింది, ఆల్రెడీ దొంగ పట్టా అని చెప్పని కూడా వచ్చేసినట్టుంది. అది మీకు చెప్పరు కదా, ఎందుకంటే మీరు అధికారంలో ఉంటే సార్ మీరు తప్పు చేశారు, సో మీరు దీన్ని సరిదిద్దుకోవాలని చెప్పి అధికారంలో ఉంటే మీకు అధికారులు ఏదన్నా ఫేవర్ చేయగలరు. ఇప్పుడు టీడీపీ ఉంది కదా, మీకు ఎలా చెప్తారు? అది కాకుండా సునీల్ అనే ఆయన ఐదు సంవత్సరాలు మీరు ఎందుకు పెట్టుకున్నారు? ఇంకోటి ఏంటంటే సునీల్ అనే వ్యక్తి సంతకం పెట్టాడా? పెట్టినట్టుంటే నిరూపించండి. యాక్చువల్గా ఇది సంవత్సరం నుంచి నడుస్తూ ఉంటే ఎప్పుడైతే కనుక కొల్లు రవీంద్ర గారు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ధర్నా చేశాడో ఆ రోజు నుంచి కూడా the case నడుస్తూ ఉంటే ఈ కేసులో విఆర్ఓని సస్పెండ్ చేశారు, దీనికి సహకరించాడని. ఎంఆర్ఓ గారు సంతకం పెట్టలా. ఇప్పుడు నేను నేను చెప్పేది అదే, మీరు చెప్పేది అదే. ఎంఆర్ఓ సంతకం పెట్టలా సునీల్ కుమార్ అనే అతను. మీరు ప్రింటింగ్ ప్రెస్లో ఏంటి ప్రింటింగ్ ప్రెస్లో తయారు చేశారని చెప్పి అంటున్నారు. ప్రింటింగ్ ప్రెస్లో కూడా తయారు చేయలే. మీరు తయారు చేసింది ఎక్కడ? ఒక రోజు ఒక అక్కడ ఆర్ఐని పెట్టుకుని, ఒక విఆర్ఓని పెట్టుకుని, కొంతమంది అధికారులను పెట్టుకుని వాళ్ళు తెలిసి తెలియనట్టుగా వాళ్ళు నటించి అక్కడ లోపల ప్రింటింగ్ చేస్తుంటే, అంటే మీరు ఇచ్చిన పట్టాలన్నీ కూడా దొంగ పట్టాలు అంటలా. ఇక్కడ ఏ పట్టాలు దొంగ పట్టాలు అంటున్నారంటే మీరు నియోజకవర్గ స్థాయిలో అందరికి ఇచ్చారు, మీరు ఐదు వేల నకిలీ పట్టాలు మాత్రమే తయారు చేశారని చెప్పని ఆరోపణ. అది ఎందుకంటే ఎలక్షన్ వచ్చేసింది, ఇంకా కొంతమందికి ఇళ్ల పట్టాలు చేరాల్సినవి ఉన్నాయి, ఎక్కడ భూములు లేవు. సర్లే రోడ్డు పక్కన ఏదో సర్వే నెంబర్ వేసేసి ఒక ఒక పేపర్ని మీరు తయారు చేసి ఇప్పుడు దాని మీద ఒక ఎంఆర్ఓ సంతకం, ఇప్పుడు ఈ ఇప్పుడు ఆ ఇళ్ల పట్టా చెందాలంటే ఎంఆర్ఓ సంతకం అనేది కావాలి. దాన్ని మీరు ఫోర్జరీ చేసి ప్రజలకు ఇవ్వడం వల్ల ప్రజలకు కూడా ఏం చెప్పారు మీరు, ఇది మళ్ళీ మేము అధికారంలోకి వస్తేనే, ఇప్పుడు ఎవరికి వాళ్ళకు ఉంటుంది, వైఎస్ఆర్కి వైఎస్ఆర్ ఉంటుంది, మేమే అధికారం వస్తాం, టీడీపీకి టీడీపీకి ఉంటుంది. అలా మీ ఇద్దరు మేమే అధికారంలోకి వచ్చేస్తున్నామని చెప్పి వైఎస్ఆర్సీపీ మీరు ఏం చేశారంటే ఈ ఐదు వేల నకిలీ పట్టాలనేది తయారు చేశారని ఇప్పుడు ఆరోపణ జరుగుతుంది. ఆరోపణ ఆ రోజున కొల్లు రవీంద్ర గారు కూడా ధర్నా చేయడానికి గల కారణం కూడా అదే. ఇక్కడ ఫైనల్గా చెప్పేది ఏంటి, ఆయన సునీల్ అనే ఆయన ఆయన ఎంక్వైరీకి వచ్చినప్పుడు కూడా, ఎందుకంటే నేను ఎంక్వైరీ ఆఫీస్ను కూడా అడిగా, అడిగి నేను ఇప్పుడు దా దాదాపుగా మీరు ఇందాక చెప్పారు దాంట్లో ఏమని చెప్పారు, ఒక పట్టా ఎంఆర్ఓ దగ్గర నుంచి ఆర్డీఓ దగ్గరికి వెళ్ళి, ఆర్డీఓ నుంచి జేసీ ఫైనల్ చేసి, జేసీ నుంచి కలెక్టర్ ఫైనల్ చేసి, కలెక్టర్ నుంచి మంగళగిరి సీసీఎల్ఏ ఆఫీస్కి వెళ్ళి, సీసీఎల్ఏ కమిషనర్ దగ్గర నుంచి ఫైనల్గా రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ దగ్గరికి వెళ్తే అది ఆమోద ఆమోదం చెందినట్టు. అవే మేము మంత్రిగా ఉండంగా, మా అబ్బాయి ఇన్ఛార్జిగా ఉండంగా మీరు ఇళ్ల పట్టాలు పంచామన్నారు. దా దాని గురించి ఎవడో మాడతలా. ఈరోజు మీరు అనుకుంటున్నారంటే ప్రజల్ని ఏదో మభ్య పెడదాం అనుకుంటున్నారు, దాని గురించి ఎవరు మాట్లాడట్లా. ఇక్కడ మాట్లాడేది ఏంటయ్యా అంటే మీరు ఇచ్చిన ఇళ్ల పట్టాలు కాకుండా కొంతమంది ప్రజలకు ఇవ్వలేదని వాళ్ళ ఆగ్రహంతో ఆగ్రహ రూపంతో వాళ్ళు ఊగిపోతుంటే ఐదు వేలు ఇంపాక్ట్ మళ్ళీ ఇంకో పదివేలు ఓటింగ్ పడుద్దేమోనని చెప్పని మీరు, నేను ఫస్ట్ నుంచి కూడా చెప్పింది అదే, పేర్ని నాని గారు హిస్టరీలో మ్యాక్సిమం ఏదైనా తప్పు చేస్తే కనుక దొరకడు. ఎందుకంటే ఆయనకి చట్టాలు తెలుసు, జీవోలు తెలుసు, అన్నీ తెలుసు. నాకు తెలిసి ఒక ఐఏఎస్ ఆఫీసర్ కన్నా ఒక పేర్ని నాని గారికి తెలుసని నేను బాగా నమ్ముతా. ఎందుకంటే నాకు ఒక రకంగా చెప్పాలంటే ఒక లీడర్గా ఇన్స్పిరేషన్ కూడా మీరే. అంటే మిమ్మల్ని చూసి ఎలా రాజకీయాలు నేర్చుకోవాలనేది చూసాం, కానీ ఏంటంటే ఆ తప్పుడు రాజకీయాలు కాదు. కానీ మీరు మొట్టమొదటిసారి ఏం చేశారంటే ఐదు వేల నకిలీ ఇళ్ల పట్టాలు మీరు అక్కడ ప్రింటింగ్ చేసి లోపలే ఎక్కడో ప్రింటింగ్ మిషన్లోనో లేకపోతే వేరే చోట కాదు, ఎంఆర్ఓ ఆఫీస్లోనే మీరు ప్రింటింగ్ చేస్తూ ఉండగా వస్తే కొల్లు రవీంద్ర గారు అక్కడ ధర్నా చేశాడు. ఈ రోజున దాని గురించి మాట్లాడుతున్నారు తప్ప దీని గురించి మాట్లాడట్లా. మీరు ఇచ్చిన ఇళ్ల పట్టాలు వాస్తవమే కాదని అంటలా. కానీ మీరు ఏదైతే కనుక లేనిపోయిన సర్వే నెంబర్లు వేసి రోడ్డు పక్కన స్థలాలు, ఆ స్థలాలు, ఈ స్థలాలు, దానికి సర్వే నెంబర్లు వేసి కొన్ని కొన్ని చోట్ల మంచినీళ్ళ కాలువ దగ్గర కానీ, ఐదో వార్డులో కానీ, నోబుల్ కాలనీలో కానీ ఇంకా కొన్ని కొన్ని ఏరియాలు ఉన్నాయి. వీళ్ళ వీళ్ళకి ఎవరికైతే అందలేదో ఐదు వేలు పట్టాలు మీరు ఇచ్చే ప్రయత్నంలో, అంటే పేరు నాని ఇక్కడ పేర్ని కిట్టు అనే అతను గెలకపోయినా రేపొద్దున వైఎస్ జగన్ గెలుస్తాడన్న నమ్మకంతో మీరు ఏం చేశారంటే మళ్ళీ మేమే ఇన్ఛార్జిగా ఉంటాం కాబట్టి పేర్ని కిట్టు అనే అతను గెలవకపోయినా దీన్ని ఎలాగోలా మసిపూసి మారేడుకాయ చేసి అవసరమైతే కనుక దాన్ని చెల్లించేలా, అది చెల్లేలా, పట్టా చెల్లేలా మేము చేద్దామని చెప్పన్న ఉద్దేశంతో మీరు అవి ముద్రణ చేశారని చెప్పని వినికిడి ఆరోపణ కేసు అది. కానీ అది మీకు తెలియని విషయం ఏంటంటే ninety nine percent Sunil Sunil సంతకం పెట్టాడు, ఫోరెన్సిక్స్ పంపించు అని అంటున్నారు కదా, ఆల్రెడీ అవన్నీ అయిపోయినాయి పేర్ని నాని గారు, మీకు తెలియదు. ఆ తర్వాత ఎంఆర్ఓ సునీల్ గారు, బాబు నేను ఇది చేయలేను, నా వల్ల కాదు, మీరు ఏదన్నా ఉంటే కనుక నా ఆఫీసులో చేసుకోండి, ఐదేళ్ళు మీరు నేను చెప్పినట్టు అన్నాను, ఇది చెప్తే ఇంకా నా ఉద్యోగం కూడా ఉండదు, ఊడిపోద్ది, నేను ఇంకా ఇంతకుమించి నేను ఫేవర్ చేయలేను, గవర్నమెంట్ రాదని ఆయనకి తెలిసి ఏం చేశాడంటే, గవర్నమెంట్ వస్తే ఆయన కూడా మీకోసం సంతకం పెట్టేసి నాకు తెలిసి ఆర్డీఓ పొజిషన్లో కూర్చునేవాడు. ఆయనకి రాదని చెప్పి తెలిసి ఆయన సైలెంట్గా తప్పించుకుని ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయాడు. ఇది జరిగిన విషయం. తర్వాత మీరేమంటారు, ఇలాంటి ఇళ్ల పట్టాలు అంటే రోడ్డు పక్కన ఉన్న స్థలాలు, ఆ స్థలాలు, ఈ స్థలాలు ఏం చెప్పుద్ది సుప్రీంకోర్టు? ఏం చెప్పుద్ది సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఏంటి? డీ పట్టాలు అనేది లేకపోతే కనుక పోరంబోకు స్థలాలు అనేది ఎక్కడా కూడా రిజిస్ట్రేషన్ చేయకూడదు. ఎవరైనా కానీ మనం ఉన్నంత వరకు అది అనుభవించుకోవాల్సిందే తప్ప దానికి రిజిస్ట్రేషన్ చేయడానికి వీలవదు. అది కాకుండా ముఖ్యంగా రోడ్డు పక్కన ఉన్న రోడ్డుకి సంబంధించి ఉన్న ఆస్తులు కానీ, ఇప్పుడు ఏ రోడ్డు అయినా ఎక్స్టెన్షన్ చేసుకునే అవకాశాలు ఉంటాయి, డ్రైనేజ్ కట్టుకునే అవకాశాలు ఉంటాయి. మీరు ఆ స్థలాలు కూడా పేదలకు ఇచ్చేస్తారంటే అది ఎలా పేర్ని నాని గారు? నేను చెప్పేది అదే, నేను మీరు దుర్మార్గులు అంటలా, కానీ మీ కొడుకు కోసం గెలిపించుకోవడం కోసం ఇలాంటి మార్గంలోకి వెళ్ళారని చెప్పని నేను అనుకుంటున్నాను. అంతకుమించి నేను మిమ్మల్ని అయితే కనుక నేను ఎక్కడ తప్పు పట్టలా. నేను చెప్పింది అదే ఫస్ట్లో కూడా, కొడుకు కోసం పది మెట్లకి వంద మెట్లు ఎక్కేసిన ఏకైక టెండర్ మీరే. ఈ రోజున సేమ్ మీ కేసే వల్లభనేని వంశీ గారికి, ఇప్పుడు వల్లభనేని వంశీ గారు అనుకుందాం, ఆయనకి ఎందుకు బెయిల్ రావట్లేదు? ఇళ్లపట్టా కేసులో మళ్ళీ లోపలేసారు, ఆత్కూరు పోలీస్ స్టేషన్లో కట్టారు కేసు. అది ప్రజెంట్ వంశీ గారు బయటికి రావట్లేదు. ఎందుకు రావట్లా? అతను చేసింది తప్పు కాకపోతే కోర్టు బెయిల్ ఇవ్వాలిగా. ఇతను పోలీసోడు ఎస్ఐ, మీరు అన్నట్టుగానే తప్పుడు కేసులు కట్టారు, ప్రభుత్వం తప్పుడు కేసులు కట్టింది. న్యాయస్థానం జడ్జిలు అలా చూడరుగా. ఎవరు వెళ్ళినా ఒకవేళ తప్పుడు కేసు అయితే పేర్ని నాని గారు వెళ్ళినా, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినా, కోన నాగార్జున వెళ్ళినా, ఎవరు వెళ్ళినా బెయిల్ ఇస్తారుగా. ఎందుకు ఇవ్వట్లా? మీరు సేమ్ అక్కడ యాజ్ టీజ్ ఏది జరిగిందో సేమ్ మీ విషయంలో కూడా అదే జరిగింది. తర్వాత టిడ్కో ఇళ్ళు గురించి మాట్లాడుతున్నారు. టిడ్కో ఇళ్ళు అది డ్రైనేజీ సంబంధించిన స్థలం. కొల్లు రవీంద్ర అక్కడ ఇల్లు కట్టాడు. లెక్కైతే కనుక అక్కడ ఇల్లు కట్టకూడదు కదా, అది వేరే భూమి కదా అని చెప్పని మీరు అంటారు. నేను ఫస్ట్ చెప్పే మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు చెప్తున్నా, పేర్ని నాని గారు అంత తెలివిగల నాయకుడు నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉండడు. మీకు అన్ని చట్టాలు తెలిసి, మీకు అంతమంది అధికారులు తెలిసి, మీకు అంత పవర్ తెలిసి, అంత పవర్ ఉండి ఐదు సంవత్సరాలు మంత్రిగా ఉన్న కాలంలో ఏ కేసులో అయితే కనుక కొల్లు రవీంద్ర గారిని రాజమండ్రి జైలుకి పంపించారో, ఈ కేసులో కూడా జైలు నుంచి రావడమే, లేదంటే కనుక ఇప్పుడు పీటీ వారెంట్ వంశీకి ఎలా వేస్తున్నారో అలాగే కొల్లు రవీంద్ర గారి మీద వేసేయచ్చుగా. ఎందుకు ఇలా అంటే మీరు కొల్లు రవీంద్ర గారికి నేను ఫేవర్గా మాట్లాడుతున్నాను అనుకోవద్దు దయచేసి. అంటే నా ఉద్దేశం ఏంటంటే మీకు అన్నీ తెలుసు కదా, అతన్ని ఇబ్బంది పెట్టాలంటే ఎలా అయినా ఇబ్బంది పెట్టవచ్చు కదా, ఆ కేసులో మీరు ఎందుకు ఇలా టిడ్కో ఇళ్ళు అక్కడ టిడ్కో ఇళ్ళు అనేది ఇక్కడ స్థలం దేనికి పనికిరాదు, అది కాకుండా ఇది డ్రైనేజీకి సంబంధించిన భూమి అని చెప్పిన మీరు చెప్పినట్టున్నారు. అలా అలా అలాంటి భూమి అయితే మీరు ఎందుకు ఇలా కొల్లు రవీంద్ర గారిని మళ్ళీ పీటీ వారెంట్ వేసి ఎందుకు ఇలా? ఆ తర్వాత చిలకలపూడిలో అక్కడ భూములు ఉన్నాయన్నారు, అవి కూడా కన్వర్షన్ చేసి ఇచ్చేసారని చెప్పి అంటున్నారు. అంటే ఈ రోజున బందర్లో మీరు చేసేది ఏంటంటే కొల్లు రవీంద్ర గారు మీరు ఫైనల్గా ఇలాంటి భూములన్నీ కన్వర్షన్ చేసి పేదలకు ఇచ్చేసి మీరు మార్కులు కొట్టేయడానికి తప్పితే ఏంటి చేసేది మీరు? మీరు ఈ రోజున ఇళ్ల పట్టాలు ఇళ్ల స్థలాలు ఇవ్వాలంటే ఎక్కడ ఇవ్వాలి?
ఎక్కడ ఇవ్వాలండి? చాలా సీనియర్లు కదా మీరు. ఇప్పుడు ఒక గ్రామం తీసుకుందామండి, ఆ గ్రామంలో స్థలం ఖచ్చితంగా ఉంటుంది ఎవరిదో ఒకరిది. మీరు ఇళ్ల పట్టాలు ఇళ్ల స్థలాలు ఇచ్చే లెక్క అయితే కనుక ఆ గ్రామంలోనే ఆ స్థలం ప్రైవేట్ స్థలం కొని ఆ ప్రైవేట్ స్థలంలో కుటుంబాలను వేరు చేయకుండా, ఈ రోజున తండ్రి ఇక్కడ ఉంటే కొడుకు రెండు కిలోమీటర్లు విడదీస్తున్నారు మీరు. తండ్రి ఒక గ్రామంలో ఉంటే మీరు ఇళ్ల పట్టా ఎక్కడ ఇస్తున్నారు? రెండు కిలోమీటర్లు అవుతారు శ్మశానాల్లో ఇస్తున్నారు మీరు. శ్మశానానికి ఆనుకున్న భూములు, ఎక్కడా కూడా పనికిరాని భూములు, అవి దేనికి కూడా పిల్లర్లు కూడా నిలబడిన భూములు మీరు ఇచ్చారు. అదే అండి ఇళ్ల పట్టాలంటే ఇవ్వడం. ఒక తండ్రిని కొడుకుని వేరు వేరు చేసి, ఎందుకంటే వాళ్ళేమో అద్దెంట్లో ఉండలేరు. మీకు తెలుసు, ఇళ్లలో బాధలు తెలుసు. మీరు ఇచ్చే ముందు కూడా ఇళ్ల పట్టాలు ఇచ్చే ముందు కూడా చెప్పారు, మీ ఇళ్లలో బాధలు తెలుసు, మీరు ఇంట్లో రెంట్ కట్టుకోలేరు, మీ ఇంట్లో బాధలు ఎలా ఉంటాయో తెలుసు, ఇప్పుడు అత్తకు పడితే కోడలు పడదు, కోడలు పడితే అత్తకు పడదని ఇలాంటి చిలక కబుర్లన్నీ బోల్డ్ అని చెప్పారండి మీరు. అంత తెలిసిన వాళ్ళు అరే తండ్రిని కొడుకుని రెండు కిలోమీటర్లు పంపించకూడదే, పక్కనే ఉన్న స్థలంలో పక్కనే ఒక ల్యాండ్ కొని అది ఎంతైతే అంత, అంటే అవి అంటే బాగా ఖరీదు కలే కదా, ఇక్కడ గోల్డ్ పెట్టి కొనాలి, అక్కడ అంటే కనుక తుప్పు రేకులు పెట్టి స్థలం కొనవచ్చు. అంటే అక్కడ తక్కువ కొనేసి పది రూపాయలు కొనేసి వంద రూపాయలు ఉన్న భూమిని ఏమో పేదవాడికి ఎందుకు ఇవ్వాలని తండ్రి కొడుకులను విడగొట్టి మేము పట్టాలు ఇచ్చేసామంటున్నారు. మళ్ళీ దానికి ఒక వైఎస్ఆర్ కాలనీ ఎందుకు? మీకు నిజంగా ఇచ్చే ఉద్దేశం ఉంటే పక్కనే స్థలాలు కొని, ఆ ఊళ్ళో ఉన్న స్థలాలు కొని, లేకపోతే గ్రామంలో ఉన్న స్థలాలు కొని, పట్టణాల్లో ఉన్న స్థలాలు కొని, విలువైన స్థలాలు కొని, ఎవరైతే కనుక ల్యాండ్లు ఉంటాయి ప్రైవేట్ ల్యాండ్స్, ఏ దాంట్లో ఇవ్వచ్చుగా, పేదోడు బాగుపడిపోతాడు అంతేగా, పేదోడు బాగుపడిపోతాడు మనం అంత ఖరీదు గల స్థలాలు ఇస్తే. ఆడు ఎప్పుడైనా కానీ పేదోడు ఎప్పుడైనా కానీ ఆడికి అనుకోకుండా జేబులో ఒక వంద రూపాయలు వచ్చి ఆడు తెల్ల చొక్కా వేసుకుని రోడ్డు మీదకి వచ్చాడు అనుకో, రేపొద్దున మనల్ని ప్రశ్నిస్తాడు, రేపొద్దున మనల్ని ప్రశ్నిస్తాడు. మనల్ని ప్రశ్నించాడు అనుకో, మనకి రాజకీయ వినికిడి ఉనికిడి ఎక్కడ ఉంటుంది? ఉండదు కదా. అందుకే మనం ఏం చేస్తాం, తెల్ల చొక్కా వేసుకోగానే మనకు స్వార్థాలు వచ్చేస్తే పేదోడు పేదోడులాగానే ఉండాలి, ఆడి తీసుకెళ్ళి శ్మశానంలోనో లేకపోతే కనుక ఏ పక్కనో స్థలాలు ఇవ్వాలి. ఇదా చేసే రాజకీయం. ఈ రోజున మిమ్మల్ని మిమ్మల్ని ఏమంటున్నారు ఫైనల్గా, మీరు ఇచ్చిన ఇళ్ల పట్టాలు తప్పేమంటలా. ఐదు వేలు పట్టా ఐదు వేలు పట్టాలు మీరు సృష్టించారు ఎంఆర్ఓ ఆఫీస్లో, సాక్షాత్తు గవర్నమెంట్ ఉన్న ఆఫీస్లో. నేను ఈ రోజున అడుగుతున్నా, ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు సృష్టించినప్పుడు అక్కడ ఎంఆర్ఓ గారు, ఇప్పుడు ఒకటండి, నేనే వెళ్తా ఎంఆర్ఓ గారి ఆఫీస్కి, అక్కడ ఏదన్నా కానీ ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్ళి ఫోర్జరీ సంతకం సునీల్ అని పెట్టేయగలనా?
అలాంటిది మీరు సాక్షాత్తు ఎంఆర్ఓ ఆఫీసులో, అంటే ఆ రోజు మీకు అధికారం ఉంది కాబట్టి దాన్ని బయటికి రానిలా, సాక్షాత్తు ఎంఆర్ఓ ఆఫీసులో మీరు ఇళ్ల పట్టాలు సృష్టిస్తున్నారంటే అసలు ఎంతకి దిగజారిపోయారంటే పేర్ని నాని గారు మీరు. ఈ రోజున మళ్ళీ మీరు అనుకోవద్దు, మళ్ళీ పేర్ని నాని గారిని అన్నామని చెప్పని, పేర్ని నాని గారు అంటే ఏంటి, కులరేంద్ర గారు అంటే ముద్దు, ఇది కాదు మనకు కావాల్సింది. రేపొద్దున కులరేంద్ర గారు అంశం వస్తే సేమ్ ఇలాగే మాడతా. తప్పు చేసింది మనం, ఇళ్ల పట్టాలు సృష్టించింది మనం, కొడుకుని గెలిపించుకోవాలనుకుంది మనం. రాజకీయాలు చాలా హుందాగా చేశారు మీరు ఇప్పుడు దాకా. ఒక్క కొడుకు వచ్చేసరికి మీకు ఆ రాజకీయ విలువ అనేది తగ్గిందనమాట. అంతకుమించి ఇక్కడ వేరే ఏం లేదు. సో ఇంకో విషయం ఏంటంటే పేర్ని కిట్టు గారు నాకు తెలిసి ఆ మీటింగ్లో కనపడలేదు. నా ఉద్దేశం ఏంటంటే చివరిగా రెవెన్యూ డిపార్ట్మెంట్ ఆల్రెడీ ఈ కేసు ఫైల్ చేసినట్టుంది. నేను చివరిగా వాళ్ళని కోరేది ఏంటంటే పోలీసు వాళ్ళకి, చంద్రబాబు గారికి, నారా లోకేష్ గారికి, నాకు తెలిసి ఇద్దరి మీద కేసు ఫైల్ చేసినట్టున్నారు. హంబుల్ రిక్వెస్ట్ ఏంటంటే ఇంట్లో వదిన గారు ఉంటారు, జయసుధమ్మ గారు, ఇద్దరు అరెస్ట్ అయితే కనుక ఆవిడ చాలా ఇదికి గురైపోతారు మానసికంగా. సో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, అట్లాగే కులరేంద్ర గారు, మా వాడు ఏదన్నా తెలిసి తెలియక మాట్లాడినా పేర్ని కృష్ణమూర్తి, నాకు తెలిసి పేర్ని కృష్ణమూర్తిని ఎక్స్క్యూజ్ చేసి పేర్ని నాని గారిని అరెస్ట్ చేయండి, లేకపోతే పేర్ని నాని గారిని పేర్ని కిట్టుని అరెస్ట్ చేస్తే పేర్ని నాని గారిని నన్ను వదిలేండి. ఎందుకంటే ఇంట్లో ఆడవాళ్ళ పరిస్థితి ఏంటనేది మీకు తెలుసు కాబట్టి, చంద్రబాబు నాయుడు గారు ఆలోచిస్తారు కాబట్టి నేను మరీ మరీ చెప్తున్నాను, దయచేసి వీళ్ళిద్దరిలో ఒకళ్ళని మాత్రం అరెస్ట్ చేసుకోండి చేయాల్సి వస్తే. Thank you అండి.